పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు ఏమిటి? ఏ విద్యలు బాగా అనుకూలం? వచ్చే అనారోగ్య సమస్యలు ఏమిటి? వృత్తి వ్యాపారాలు ఏ విధంగా ఉంటాయి? ప్రేమ వివాహ జీవితం ఎలా ఉంటుంది? అదృష్ట సంఖ్యలో వారం ఆరాధించవలసిన దైవం ఏమిటి? ఇంకా అనేక విషయాలు విశేషాలు ఇప్పుడు ఈ వీడియోలో ఈ నక్షత్రం గురించి చూద్దాం. ఈ నక్షత్ర స్వరూపం ఎలా ఉంటుంది? మూడు నక్షత్రాల తొండాకారంలో ఉండటంతో సరటా పుష్యమి త్రీణి అని వరరుచిచే తెలియచేయబడింది. తెలుగులో దీనికి పొట్ల పువ్వు చుక్క పొట్ల పువ్వు చుక్క తొండ చుక్క అని పిలుస్తారు. ఈ నక్షత్రం క్షత్రియవర్ణం, దేవగణం, అగ్నిమండలానికి చెందినదిగా చెప్పవచ్చు. ఈ నక్షత్రానికి నక్షత్ర పురుషునికి ఈ పుష్యమి నక్షత్రం ఏమవుతుందంటే నోరు అవుతుంది. శాంతులు బాలారిష్టాలు చూసుకుంటే ఈ నక్షత్రం బాలారిష్ట నక్షత్రం కానప్పటికీ శాంతి విషయమే చెడు నక్షత్రంగా చెప్పబడింది. అంటే ఈ నక్షత్రంలో కానీ జన్మిస్తే పుట్టినప్పుడు ప్రత్యేకించి 2, 3, 4 పాదాల్లో పుట్టినవారు చెడు ఎక్కువగా ఉండడంతో విశేషమైనటువంటి శాంతి అనేది చేసుకోవాలి. పుష్యమి నక్షత్రంలో పుట్టిన వారి లక్షణాలు చూసుకుంటే పుష్యమి నక్షత్రానికి అధిపతి గ్రహం అన్నిటిలోనూ మందగ్రహంగా చెప్పబడినటువంటి శనేశ్వరుడు. ఈ నక్షత్రం కర్కాటక రాశిలో ఉండడంతో ఈ రాశ్యాధిపతి చంద్రుడు. శనిని ఆయుష్కారకునిగా, సేవావృత్తికి కారకునిగా, తాత్వికునిగా చెబుతారు జ్యోతిషంలో. ఈ నక్షత్ర జాతకులపై ఈ శనిచంద్రుల యొక్క ప్రభావం ఎక్కువగా చూడొచ్చు. ఈ లక్షణాలే కనపడతాయి వీరిలో. జంతు సంకేతం గొర్రెపోతు, మగ గొర్రె. గుర్తు ఏమిటంటే పువ్వు. పుష్యమి నక్షత్రం వారు ఇతరులను సంతోష పెట్టడం కోసం తమ సుఖ సంతోషాన్ని వదులుకోవడానికి సిద్ధపడతారు. తమ వారు అనుకున్న వారి కోసం ఏమైనా చేస్తారు. పుష్యమికి గుర్తు పువ్వు. వీరి మనసు లోపల ఉన్నటువంటి ఆలోచనలకు సున్నితమైన వ్యక్తీకరణ ఈ పువ్వు యొక్క రూపం అన్నమాట. పువ్వు పుట్టుక, దాని అందం, సువాసన అన్నీ ఇతరుల కోసమే. పుష్యమి వారు కూడా అంతే, అందరూ బాగుండాలని కోరుకునే విశాలమైన మనస్తత్వం వీరిది. త్యాగశీలత తక్కువ. తమ వారు అనుకున్న వారి కోసం తమ మాట వింటారు అనుకున్నప్పుడు మాత్రమే వీరు మాట్లాడతారు. ఆలోచనలకు ఆచరణ రూపం ఇవ్వగల సమర్థులు. ఊహలను వాస్తవాలుగా మలుచుకునే ప్రతిభావంతులుగా ఉంటారు. ఎక్కడ అడుగేయాలో, ఎక్కడ సరిపెట్టుకోవాలో, ఎవరిని ఎలా ఉంచాలో, ఎవరిని ఎలా చూడాలో విచక్షణ కలిగి, ఎవరిని ఏ విధంగా చూడాలో విచక్షణ కలిగి ఉంటారు. ఇది ఏ విషయంలోనైనా సరే. పుష్యమి అధినాయక గ్రహం శని అని ముందే చెప్పుకున్నాం. ఈ నక్షత్రం వారు చిన్నతనం నుండే బరువులు బాధ్యతలు మోయవలసి వస్తుంది. వీరు ఎవరిని తొందరగా వదులుకోరు. కష్టమైన నష్టమైన చివరి వరకు కలిసి ఉండాలనే ప్రయత్నం చేస్తారు. అటువంటి మనస్థితి వీరిలో చూడొచ్చు. ఏదైనా తేడా మనస్పర్ధలు గొడవలు వస్తే కనుక విధిని నిందిస్తారే, నా కర్మ ఇంతే అని అనుకుంటారే తప్ప వ్యక్తులను మాత్రం నిందించరు. ఒక సంబంధం కలవడానికి చూస్తారు కానీ విడిపోవడానికి చూడరు.
సంబంధాలలో వీరికి ఒడిదుడుకులు అనేవి అందుచేత ఎక్కువగా ఉంటాయి. వీరు మానసికంగా ఎవరితోనూ అంటీ ముట్టనట్లు ఉంటారు. దీనికి కారణం కోరిక లేకపోవడం అని కాదు, కొంత భయం, సందేహం, కొంత స్తబ్దత, ఇవే కారణాలుగా చెప్పవచ్చు. ఈ నక్షత్రం కర్కాటకలో రాశిలోనిది. అధిపతి చంద్రుడు. నక్షత్రానికి శని చంద్రులు వెన్నెలు చిందిస్తూ వెలిగిపోయే నక్షత్రం. శని చంద్రుడు వెన్నెలు చిందిస్తూ వెలిగిపోయే నక్షత్రం అయితే, గ్రహం అయితే, శని కంటికి కనిపించినటువంటి కాంతిహీనంగా ఉండేటటువంటి వాడు. దీనికి తోడు శనేశ్వరుడు మందగమనం, చురుకుదనం అనేది ఉండదు. ఈ రకమైన శనిచంద్రుల యొక్క ప్రభావం వీరిపై ఉండడం వల్ల వీరు ఒక్కొక్కసారి ఎంతో హుషారుగా కనిపిస్తారు చంద్రుడి ప్రభావం వల్ల, మరోసారి మందకోడిగా కనిపిస్తారు శనేశ్వరుడి యొక్క ప్రభావం వల్ల. బద్ధకస్తులుగా ఉంటారు. అతి జాగ్రత్త, అతి భయం, అభద్రత, ఆత్మవిశ్వాసం లేకపోవడం, కలివిడి దూసుకుపోయే మనస్తత్వం కాకపోవడం, ఇవన్నీ పుష్యమి నక్షత్రంలో ఉన్న వారి లోపాలుగా చెప్పచ్చు. ఎవరితో సత్సంబంధాలు ఎక్కువ కాలం నిలుపుకోలేకపోతారు. తమ వారు అనుకున్న వారిలో బలహీనతను సైతం క్షమించలేకపోవడం వల్ల వీరికి ఎక్కువ మంది దూరం అయ్యే అవకాశం ఉంటుంది. వీరందరినీ దగ్గర చేసుకోవాలని అనుకుంటారు, కానీ ఎక్కువ మంది దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ నక్షత్రంలో పుట్టినవారు చూపులలో అందరినీ ఆకర్షించే సూక్ష్మగ్రహణ శక్తి, అధిక మేధాశక్తి కలిగిన వారని చెప్పబడింది. శాస్త్ర నిర్వచనం అనుసరించి పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ప్రసన్న దేహం, తల్లిదండ్రుల యందు భక్తి, స్వధర్మానురక్తి, వినయము, సన్మానవంతుడు, నానావిధ ధన వాహనాదులు కలిగి ఉంటారని చెప్పబడింది శాస్త్ర నిర్వచనాన్ని బట్టి. ఇక విద్య, ఏ విద్యలు వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాయంటే అధినాయకుడు శని. ఈ కారణంగా ఇంజనీరింగు, ఎకనామిక్స్ వంటి విద్యలు రాణిస్తాయి. ప్రధానంగా భూమి లోపలే తైలాలకి, ఖనిజాలకి, సముద్రంలో ఉన్నటువంటి విద్యలకి, సముద్రం గురించి తెలియచేసేటటువంటి విద్యలు, ఓషియనోగ్రఫీ వంటి విద్యలు బాగా రాణిస్తాయి. అదేవిధంగా సేవలకు సంబంధించిన విద్యలైన హోటల్ మేనేజ్మెంట్ విద్యలు కూడా వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాయి శని సంబంధంగా చూసుకుంటే. వృత్తి వ్యాపార ఉద్యోగాలు చూసుకుంటే వీరు స్వతంత్ర వృత్తుల కంటే సేవా వృత్తులు ఎక్కువగా రాణిస్తాయి. అంటే రాజకీయాలు, ప్రజలతో సంబంధం కలిగిన ఉన్నత ఉద్యోగాలు, వైద్య సంబంధమైన నర్సులు, కంపౌండర్లు, జియాలజిస్టులు, పెట్రోలియం సంస్థల్లో ఉద్యోగాలు, జల సంబంధమైన ఇతర వృత్తులలోనూ రాణింపు అనేది వీరికి ఉంటుంది. వ్యాపారాల విషయానికి వస్తే పెట్రోలియం, ఇంజిన్ ఆయిల్స్, గ్రీజులు, సముద్ర ఉత్పత్తులు వంటి వ్యాపారాలు వీళ్ళకి బాగా అనుకూలంగా ఉంటాయి అని చెప్పవచ్చు. నివాసం ఏ విధంగా ఉంటుంది, నివాసం ఎక్కడ అనుకూలం? ఈ నక్షత్రం గ్రామవాసం అగ్నిమండలానికి సంబంధించింది కావడంతో ప్రత్యేకంగా ఊరికి వెలుపల స్థానములలో పల్లె వాతావరణంలో బలం కలిగి ఉండడంతో నగర పట్టణ శివారు ప్రాంతాల్లో విశాలమైన ప్రదేశాల్లో ఉండడానికి ఇష్టత చూపిస్తారు. ఇక వీరి ఆరోగ్యం కలిగే అనారోగ్య పరిస్థితులు కనుక చూసుకుంటే గనక పుష్యమి నక్షత్రం వారు వాతతత్వానికి సంబంధించిన వారు కావడంతో వాత సంబంధమైన రోగాలతో బాధపడతారు. చర్మ వ్యాధులు, రక్తదోషాలు, అజీర్తి, ఉదరంలో వాయువు చేరటం, కామెర్లు, ఛాతీ నొప్పి, గుండెదడ, తల తిప్పడం, కఫ శిరోవాతాలు, క్షయ, మూత్రపిండాల్లో రాళ్ళు వంటి వ్యాధులు ఏర్పడతాయి. ఎటువంటప్పుడు జాతకంలో నడిచే దశాభుక్తులు ఈ రోగస్థానానికి సూచితమైనప్పుడు ఇటువంటి రోగాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఇటువంటప్పుడు జాతక పరిశీలన చేయించుకుని తగు రీతిగా ఆ దశాంతర్దశలకి శాంతిక్రియా విధానాన్ని చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఈ నక్షత్రంలో కానీ రోగం ఏర్పడితే అది 7 రోజుల వరకు అరిష్టాన్ని కలగజేసేదిగా ఉంటుంది. స్త్రీల ఫలితం చూసుకుంటే ఈ నక్షత్రంలో ప్రథమ రజస్వలవడం శుభంగానే చెప్పబడింది. ఎటువంటి దోషాలు లేవు. మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి లక్షణాలు, ఫలితాలన్నీ కూడా వీళ్ళకే వర్తిస్తాయి. స్త్రీలకి ఆకర్షణీయంగా సన్నని దేహం కలిగి ఉంటారు వీరు. వాక్చాతుర్యం, దూరదృష్టి, వివేచన శక్తి ఉంటుంది వీరికి. ధైర్యం, మనసులోని మాట బయట పెట్టనటువంటి తత్వం వీరిలో చూడొచ్చు. అనవసర విషయాల గురించి అధిక ఆలోచన చేస్తూ ఉంటారు. ఆడంబరం కోసం డబ్బులు ఎక్కువగా ఖర్చు చేయడం వంటి లక్షణాలు వీళ్ళలో చూడొచ్చు. కోపం ఎక్కువగా ఉంటుంది. ఏ విషయమైనా అప్పుడే తేలిపోవాలనే స్వభావం ఉంటుంది. చిన్న మాటలకు సైతం ఉక్రోషపడటం, పనులన్నా బద్ధకం, పరోపకార బుద్ధి, ఆరోగ్యం సామాన్యంగా ఉండడం, చిన్నతనంలో చదువులో విఘ్నాలు, ఆటంకాలు ఏర్పడడం చూడొచ్చు. ఇక ప్రేమ, వివాహ జీవితం. పుష్యమి నక్షత్రానికి జంతు సంకేతం గొర్రెపోతు. గొర్రె అనగానే అందరికీ గుర్తు వచ్చే మాట ఏమిటంటే గొర్రె దాటు. గొర్రెలు పరుల కోసమే జీవిస్తాయి. బతికి ఉన్నప్పుడు ఉన్నిని, చచ్చిపోయినప్పుడు మాంసాన్ని ఇస్తాయి. తమ గురించి ఆలోచించకుండా ఇతరుల కోసం పాటుపడతాయి. పుష్యమికి చెందిన ఆడ మగ అందరికీ తమ జంటను వెదికి పట్టుకునే సామర్థ్యం, సరసం బాగానే ఉంటాయి. జీవితానికి సంబంధించిన విషయాల్లో పీకల్లోత కష్టాల్లో కూరుకుపోయినా ఈ భావోద్వేగం, రొమాన్సు దగ్గరకు వచ్చేసరికి ఎక్కడ ఇరుక్కుపోకుండా ఎక్కడ చేయి అక్కడే కడుక్కునే నైజంతో తప్పించుకు తిరుగుతారు. సరసం విషయంలో తామరాకు మీద నీటి బొట్టులో వ్యవహరిస్తారు. గొర్రెలు మిగిలిన జంతువుల్లా పోరాటాలు చేయవు. అలాగే ఈ నక్షత్రం వారు తమను వదిలి వెళ్ళిపోయిన వారి కోసం వెంపర్లాడరని చెప్పవచ్చు. ఇక వీరి అదృష్ట సంఖ్యలో వారం చూసుకుంటే ఏ సంవత్సరాలు బాగా అనుకూలంగా ఉంటాయి అంటే 18, 27, 34, 44, 48, 53, 60 ఈ సంవత్సరాలు సాధారణంగా యోగవంతంగా ఉంటాయి. అదృష్ట సంఖ్యలు 8, 4, 3, 1. అదృష్ట వారాలు ఆది, బుధ, శనివారాలు. ఆరాధించవలసినటువంటి దైవాలు వీళ్ళ ప్రత్యేకంగా ఈశ్వరుడు, గురుడు, ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం వీరికి శుభం చేకూరుతుంది ఈ దేవతారాధన వల్ల.